జై సాయి మాస్టర్.
ఆ తర్వాత కొద్ది రోజులకు ఒకనాటి ఉదయం 6 గంటల వేళ ఎవరో తలుపు తట్టారు. శ్రీ మాస్టర్ గారు వెళ్ళి తలుపు తీసి చూస్తే శ్రీ రంగన్న బాబు గారు ఎదురుగా నిలబడి ఉన్నారు. వారి వెంట ఇద్దరు భక్తులు కూడా ఉన్నారు. శ్రీ మాస్టర్ గారి తల్లిగారి ప్రతిరూపమా అన్నట్లు ఆ ఇద్దరు భక్తులలో ఒకరు మహిళ అవటం విశేషం. శ్రీ మాస్టర్ గారు వారిని లోపలికి ఆహ్వానించారు. శ్రీ మాస్టర్ గారు ఎంతో సంతోషంతో వారితో, ఈరోజు మా తల్లిగారి ఆబ్దీకం. ఈ రోజున నేను ఎవరైనా మహనీయులు మా ఇంటికి భోజనానికి వస్తే బాగుంటుంది అని అనుకున్నాను. నా కోరిక నెరవేరింది అన్నారు నవ్వుతూ. శ్రీ రంగన్న బాబుగారు ఆయన వెంట వచ్చిన వారు ఇంట్లో భోజనం చేశారు. శ్రీ రంగన్న బాబుగారు వచ్చారని తెలిసి చుట్టుప్రక్కల గ్రామాల నుండి కూడా భక్తులు వచ్చి ఆయనను దర్శించుకొని వెళ్లారు. ఒకసారి శ్రీ మాస్టర్ గారు తమకు ధ్యానంలో స్ఫురించిన 360 నామాలు చదువుతూ హోమం చేశారు. ఆ రోజు సెలవు దినం. ఉదయం 11 గంటల నుండి 12:30 గంటల వరకు హాలులో హోమాగ్నిని వెలిగించి ఆవు నెయ్యి, నవధాన్యాలు, వేప, రావి, మేడి, తులసి పుల్లలతో నామాలు చదువుతూ హోమం చేశారు. ఆ రోజంతా ఆయన గంభీర ధ్యాన స్థితిలో ఉన్నారు. బయట వారెవ్వరినీ రానివ్వలేదు. ఇంట్లో అక్క నేను ఉన్నాము. మమ్మల్ని మాటిమాటికి నామం స్మరించండి, నామం విడవవద్దు అని హెచ్చరించారు. ప్రతిరోజు శ్రీ మాస్టర్ గారు ఇంట్లో ఉన్నంతసేపు ఆధ్యాత్మిక చర్చలు కొనసాగేవి. నేను ఆయనను ఎన్నో ప్రశ్నలు వేసేదాన్ని, ఎన్నో సందేహాలను వెలిబుచ్చేదాన్ని. ఆయన ఎంతో ఓర్పుగా అన్నింటికీ సమాధానం ఇచ్చేవారు. గంటల తరబడి, రోజుల తరబడి ఆ చర్చలు కొనసాగుతూనే ఉండేవి. ఆయన చెప్పే కొన్ని ఆధ్యాత్మిక అంశాలు ఎంతకు నా మనస్సుకు సమన్వయపడేవి కావు. అలాంటి సమయంలో శ్రీ మాస్టర్ గారు ఆ అంశానికి సంబంధించిన సమాధానాన్ని నా మనస్సుకు అనుభూతిని ప్రసాదించటం ద్వారా సమన్వయపరచటం అన్న విషయం ఎంతటి గొప్ప అనుగ్రహం. నా ఆధ్యాత్మిక జీవనయానంలో నా పురోగతికై శ్రీ మాస్టర్ గారు తమ తపస్సును దారపోసి నాకు ఎన్నో దివ్యానుభూతులను అనుగ్రహించారు. ప్రత్యక్ష జీవితంలోనూ స్వప్నాలలోనూ శ్రీ మాస్టర్ గారు ఎన్నో విధాలుగా ఆశీర్వదిస్తూ, పర్యవేక్షిస్తూ, సంస్కరిస్తూ ఆనాటి నుండి ఈనాటి వరకు అనుక్షణం నన్ను వెన్నంటి కాపాడుతున్నారన్నది అక్షర సత్యం. శ్రీ మాస్టర్ గారి బోధలతో, ఆశీస్సులతో నాకు ఆధ్యాత్మిక సాధనకై ఎంతో తీవ్రమైన తపన అంకురించింది. అన్నింటినీ మించి ఆయన సహేతుకంగా నిరూపించి ఎంతో బాగా వివరించిన కర్మ సిద్ధాంతం నాపై ఎంతో ప్రభావాన్ని చూపింది. జన్మ పరంపరలో కొట్టుమిట్టాడుతూ అలమటిస్తూ జీవుడు పడే ఘోరమైన బాధలను వివరించే దాసబోధ శ్రీ మాస్టర్ గారు సత్సంగంలో చదువుతుంటే విని నా మనస్సు ఎంతో కలవరపడేది.
తీవ్రంగా సాధన చేసి జర జన్మ దుఃఖాల నుండి బయటపడాలన్న తీవ్ర ఆకాంక్ష జనించింది. ఆ రోజుల్లో శ్రీ మాస్టర్ గారు అందరి చేత దీక్షలు చేయించేవారు. నేను శ్రీ మాస్టర్ గారితో నేను ఒక వారం 10 రోజులు దీక్షగా ధ్యానం చేయాలనుకుంటున్నాను అని చెప్పాను. శ్రీ మాస్టర్ గారు నవ్వారు. అలా తొందరపడి మొట్టమొదటే ఎక్కువ రోజులు దీక్షలు చేయకూడదు, నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకోవాలి. మొదట ఒక్కరోజు చేయి చాలు అన్నారు. కాదు, ఒక్కరోజు చేసి ఏమి లాభం, నేను 10 రోజులు చేస్తాను అన్నాను. శ్రీ మాస్టర్ గారు 10 రోజులు వద్దు గాని 3 రోజులు చేయి చాలు, అదే ఎక్కువ అన్నారు. నేను శ్రీ మాస్టర్ గారు అనుమతించనందువల్ల విధి లేక 3 రోజుల దీక్ష ఆరంభించాను. కళ్ళు మూసుకొని తీవ్ర ధ్యానం శ్రీ మాస్టర్ గారు చెప్పిన పద్ధతిలో ఆరంభించాను. అలా రోజులో చాలాసేపు ధ్యానం చేయసాగాను. అలా 2 రోజులు గడిచాయి. మూడవ రోజు ఉదయం ధ్యానం ఆరంభించేసరికి నా మనస్సు చిత్రమైన స్థితికి లోనవసాగింది. అదేమిటంటే నా ప్రయత్నం లేకనే నా మనస్సు ధ్యానస్థితమవుతోంది. బ్రేకులు లేని వాహనంలా ధ్యానం కొనసాగుతున్నది. కొంచెం సేపు ధ్యానం ఆపి మామూలుగా ఉందామనుకుంటే ధ్యానంలో నుండి నేనెంత ప్రయత్నించినా మనస్సు బయటకు రావడం లేదు. నా మనస్సు నా అధీనం తప్పిపోతున్నది. మనస్సు బాహ్యమైన ఆలోచనల్లోకి రాకుండా ఉండటంతో వెంటనే నా హృదయం తెలియని భయానికి లోనయింది. నాకేదో అయిపోతున్నట్లుగా భీతి కలిగి ఎలాగో ఎంతో బలవంతంగా ధ్యానం ఆపివేసి శ్రీ మాస్టర్ గారితో చెప్పాను. ఆయన నవ్వి, చూశావా, మొదట్లోనే అలా ఎక్కువ రోజులు చెయ్యకూడదని చెప్పాను కదా, నువ్వేమో ఏకంగా 10 రోజులు చేస్తానని అన్నావు, ఇప్పుడు తెలిసిందా అంటూ ఊది పెట్టి ఆశీర్వదించారు. ఆ రాత్రి స్వప్నంలో నేను ముస్లింల వాడాలోకి వెళ్ళి దారి తప్పిపోయి ఎటు వెళ్లాలో తోచక భయపడుతుంటే ఒక 16 ఏళ్ల పిల్లవాడు వచ్చి నాతో మిమ్మల్ని ఇంటికి తీసుకొని రమ్మని శ్రీ భరద్వాజ మాస్టర్ గారు నన్ను పంపారు అని చెప్పి నన్ను సురక్షితంగా ఇల్లు చేర్చాడు. ధ్యానంలో గతి తప్పిన నా మనస్థితి శ్రీ మాస్టర్ గారి సంరక్షణలో అనుగ్రహంతో కుదుటపడటం అన్న అంశానికి ఆ స్వప్నం నాకు సమన్వయపడింది. ఆ తర్వాత శ్రీ మాస్టర్ గారు అందరి మనస్థితులు తెలిసిన అంతర్యామిగా నాకు అనుభవం కాసాగింది. అంతేకాదు, ఆయన అందరినీ రక్షించగల సమర్థుడు అని కూడా అర్థమవసాగింది. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక సమస్యలన్నింటినీ ఆయన పరిష్కరించగల శక్తి సమన్వితుడని నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క అనుభవము నాకు స్పష్టం చేసింది. ఒకసారి మా అక్కకు ఉన్నట్లుండి ఎక్కిళ్ళు వచ్చాయి. మంచినీళ్లు తాగినా తగ్గలేదు. చాలాసేపు గడిచింది. శ్రీ మాస్టర్ గారు కూడా ఇంట్లోనే ఉన్నారు. చాలా సేపటి తర్వాత శ్రీ మాస్టర్ గారు గబగబా లేచి వంటగదిలోకి వెళ్లారు. ఏదో వస్తువు తెచ్చి అక్క నోట్లో వేశారు. అంతే, తక్షణం ఎక్కిళ్ళు ఆగిపోయాయి. నేను కూడా అక్కడే కూర్చొని చూస్తున్నాను. అప్పటిదాకా ఎక్కిళ్లతో బాధపడుతున్న అక్క ఎంతో సంతోషంగా ఎక్కిళ్ళు తగ్గిపోయాయి అంది శ్రీ మాస్టర్ గారిని చూస్తూ.
మాస్టర్ గారు సరదాగా నవ్వుతూ కళ్ళెగరేసి, తగ్గిపోయాయా, మరేమనుకుంటున్నావు అన్నారు. అది ఆయన మహిమ అని నేను తెలుసుకున్నాను. మరొకసారి కూడా అక్కకు ఇలాగే ఎక్కిళ్ళు వచ్చి ఎంతసేపటికి తగ్గలేదు. అక్కడే కూర్చొని రాసుకుంటున్న మాస్టర్ గారు అక్కకు అరటిపండు ఇచ్చారు. అంతటితో ఎక్కిళ్లు తగ్గిపోయాయి. అలాంటి మహిమలు ఎన్నో జరుగుతుండేవి. ఒకసారి బనగానపల్లిలో మా అమ్మకు కళ్ళు బాగా మసకబారటం మొదలైనాయి. ఆమె ఎంతో ఆందోళన చెంది శ్రీ మాస్టర్ గారిని ప్రార్థించింది. విద్యానగర్లో ఉన్న శ్రీ మాస్టర్ గారు ఉన్నట్లుండి ఒకరోజు పూజా ద్రవ్యాలు తెప్పించి బాబా ఫోటో ముందు కూర్చొని చాలాసేపు షోడోపచార పూజ చేశారు. పూజానంతరం కొంతసేపు ధ్యానం చేశారు. పూజ నుండి లేచిన తర్వాత మాతో చెప్పారు, ఈరోజు పూజ అమ్మ కోసం చేశాను అని. ఆ తర్వాత అమ్మ నుండి ఉత్తరం వచ్చింది. నేను శ్రీ మాస్టర్ గారిని ప్రార్థించిన నాటి నుండి నా కళ్ళు ఎంతో స్పష్టంగా కనిపిస్తున్నాయి అని రాసి అమ్మ ఆనాటి తేదీ కూడా స్పష్టంగా వేసింది. మా అమ్మ రాసిన ఆ తేదీ శ్రీ భరద్వాజ మాస్టర్ గారు అమ్మ కోసం పూజ చేసిన రోజే కావటంతో శ్రీ మాస్టర్ గారి దయాహృదయానికి, ఆయన భక్తి రక్షణ తత్పరనకు నేను ఎంతో ఆనందించాను. నేను అలాగే నా సాధన కొనసాగిస్తున్నాను. ఒకనాటి రాత్రి నాకు మరొక స్వప్నం వచ్చింది. స్వప్నంలో నేనొక అతిపెద్ద మైదానంలో మధ్యలో నిలబడి ఉన్నాను. పైన వినీలాకాశం, క్రింద భూమి తప్ప ఏమీ లేదు. నాకు సూటిగా ఎదురుగా చాలా దూరం నుండి నాకేవో ధ్వనులు వినిపిస్తున్నాయి. కేకలు, అరుపులు, కొట్లాట ధ్వనులు, ఒకరిపై ఒకరు పెద్దగా అరుచుకుంటున్న కీచులాటల ధ్వనులు గోలగోలగా వినిపిస్తున్నాయి. అది ప్రపంచమట. ప్రపంచంలోని మనుష్యులంతా ఆ విధంగా ఎంతో అశాంతితో కీచులాడుకుంటూ కొట్లాడుకుంటూ ఉన్నారట. అయితే నేను ఆ ప్రపంచం వైపే తిరిగి నిలబడి ఉన్నప్పటికీ ప్రపంచం నాకు కంటికి కనిపించనంత దూరంలో ఉన్నది. కేవలం ధ్వనులు మాత్రమే వినిపిస్తున్నాయి. నేను ఆ గోల వింటూ, అయ్యో వీళ్ళంతా ఎందుకింత అశాంతంగా ఉన్నారు, ఎందుకింత పెద్దగా గొడవలు పడుతున్నారు అనుకుంటూ ఆ అరుపులు భరించలేక తీవ్రంగా బాధపడుతున్నాను. ఇంతలో ఒక వ్యక్తి నా ఎడమవైపుకు వచ్చి నిలబడ్డాడు. అతని వైపు నేను తేరిపారా చూడలేదు. కానీ 30-35 సంవత్సరాల వయసుతో పచ్చని దేహఛాయతో శాంతి పావురం వలె ప్రశాంత మనస్కుడుగా నాకు అనిపించాడు. అతడు మృదువైన కంఠస్వరంతో నా వైపు చూస్తూ, అదిగో అక్కడ చూడు, ఎంత చల్లగా ఉందో చూడు అంటూ చేయి చాపి సరిగ్గా నా వెనుక వైపు ప్రదేశాన్ని చూపించాడు. నేను వెనక్కి తిరిగి చూస్తే సరిగ్గా నా వెనుక నాకు అతి దగ్గరలో, నాకు కొద్ది అడుగుల దూరంలోనే చిన్న అడవి లాంటి ప్రదేశం కనిపించింది. ఇక నేను మళ్ళీ అతని వైపు కూడా చూడలేదు.
అతను ఏమైనాడో కలలో ఇక ఆ వ్యక్తి కనిపించలేదు. నేను సూటిగా అటువైపు నడిస్తే ఆ చెట్ల మధ్యగా దిగువకు సన్నని మెట్ల దారి కనిపించింది. చిత్తడిగా ఉన్న ఆ మెట్లు ఎండుటాకులతో దుమ్ము ధూళితో నిండి కొంచెం వంకర టింకరగా చాలా ఇరుకుగా సన్నగా ఉన్నాయి. నేను అలాగే మెట్లు దిగుతూ క్రిందకు వెళ్తున్నాను. అలా వెళ్తుంటే కొంతసేపటికి ఆ దారి విశాలమైంది. ఆ ప్రదేశమంతా నాకెంతో ఆహ్లాదంగా అనుభూతి కలగసాగింది. ఇంకా క్రిందకు మెట్లు దిగుతున్న కొద్దీ ఆ చల్లదనం మరింత ఎక్కువగా హాయి గొలపసాగింది. ఆ తర్వాత మెట్లు ఆగిపోయాయి. బండలు పరచిన నేలపై నడుస్తూ ముందుకు వెళ్ళాను. ఇంతలో ఎడమవైపు ఒక స్వచ్ఛమైన నీటి కొలను కనిపించింది. చిత్రమేమంటే ఆ కొలనులో నీరు కదలక నిశ్చలంగా ఉంది. ఆ కొలనులో రాజహంసలు అటూ ఇటూ నెమ్మదిగా తేలియాడుతూ తిరుగుతున్నాయి. కొలను చుట్టూ కూడా నేలపై 2-3 అందమైన లేళ్లు, జింకలు తిరుగుతున్నాయి. అయితే ఆ ప్రదేశంలోని చల్లదనం చెప్పనలవి కాదు. ఆ హాయిని మాటలలో వర్ణించలేము. నేను ఇంతకు ముందు అనుభవించిన అశాంతి, బాధ పూర్తిగా అదృశ్యమై నా మనసు, శరీరం ఆ చల్లదనంలో సేదతీరి పరవశించిపోసాగాయి. కొద్దిసేపు నేను అక్కడే ఆ ఆనందాన్ని అనుభవిస్తూ నిలబడిపోయాను. ఆ తర్వాత వెంటనే వెనక్కు తిరిగి ఆ ప్రదేశాన్ని వీడి వచ్చిన దారినే పరుగు పరుగున మెట్లు ఎక్కి పైకి వచ్చాను. నేను మొదట నిలబడిన చోటికి వెళ్ళి పెద్దగా కేకలు పెడుతూ రెండు చేతులు చాపి పిలుస్తూ ఇలా అరిచాను. రండి రండి, అందరూ ఇక్కడికి రండి, చూడండి అక్కడ ఎంత చల్లగా ఉందో, అందరం అక్కడికి వెళ్దాము, తొందరగా వచ్చేయండి. నా కేకలు విని చాలామంది జనం నా వద్దకు వస్తున్నారు. నేను గబగబా పరుగెత్తి మళ్ళీ దిగువ మెట్ల దారి వైపు వెళ్ళి వాళ్లకు దారి చూపిస్తూ మెట్లు దిగుతుంటే నా వెనుక గుంపులు గుంపులుగా జనం ఒకరినొకరు తోసుకుంటూ నన్ను అనుసరిస్తున్నారు. ఇంతలో మెలకువ వచ్చింది. నేను తెల్లారిన తర్వాత శ్రీ మాస్టర్ గారితో ఆ స్వప్నం వివరంగా చెప్పాను. ఆయన చాలా శుభస్వప్నం అన్నారు. ఈ విధంగా ఎన్నో శుభస్వప్నాలు ప్రత్యక్ష నిదర్శనాలతో నన్ను అనుగ్రహిస్తున్న శ్రీ మాస్టర్ గారు అంటే ఏమిటో నాకు క్రమంగా స్పష్టమైంది. ఆయన సాక్షాత్తు దత్తాత్రేయులుగా నా హృదయ మందిరంలో ప్రతిష్ఠులైనారు. ఒకరోజు శ్రీ మాస్టర్ గారు ఏవేవో కాగితాల కట్టలు నా ముందు పడేశారు. అమ్మాయి, ఇవన్నీ నేను కొన్ని సంవత్సరాలుగా సేకరిస్తున్న శ్రీ సాయిబాబా లీలలు, భక్తుల అనుభవాలు. నేను శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర రాయ సంకల్పించాను. వీటన్నింటినీ నీవు ఫెయిర్ చేయాలి అంటూ అవన్నీ ఎలా అధ్యాయాల ప్రకారం విభజించాలో, ఎలా రాయాలో వివరించారు. ఆ పుణ్యప్రదమైన కార్యాన్ని నాకు అప్పగించినందుకు నేనెంతో పొంగిపోయాను.
ఆనాటి నుండి రాత పని ప్రారంభించాను. ఉదయం 6 గంటలకు ప్రారంభిస్తే రాత్రి 12 గంటల వరకు రాస్తూనే ఉండేదాన్ని. మధ్యలో అవసరాలకు మాత్రమే కూర్చున్న చోట నుండి లేచేదాన్ని. వందలాది పేజీలు రాసే ఆ కార్యక్రమం పూర్తి అవటానికి పూర్తిగా 2 నెలల కాలం పట్టింది. ఎన్ని జన్మల పుణ్యమో ఉడతా భక్తిగా నేను ఆ సేవ చేయగలిగాను. అదే శ్రీ సాయి లీలామృతం మొట్టమొదటి ఎడిషన్గా వెలువడి. ఇక అఖండ వైరాగ్యంతో ఆత్మజ్ఞానాన్ని పొందిన తీరు తెన్నులలో శ్రీ బుద్ధ భగవానుని తలపింపజేసే శ్రీ మాస్టర్ గారు గృహస్థాశ్రమ ధర్మ నిర్వహణలో సాక్షాత్తు శ్రీ రామచంద్రుని వలె భాసిస్తారు. గృహస్థాశ్రమం స్వీకరించిన అనంతరం శ్రీ భరద్వాజ భగవానులు శ్రీ అలివేలు మంగా మాతల దాంపత్యం, వారి నిత్య జీవితం ఎలా ఉండేదో వివరంగా తెలుసుకుందాం. జై సాయి మాస్టర్.